Hi friends, good morning. మీరు అందరూ టీ తాగారా? నేనైతే టీ దేంతో చేస్తున్నానో చూడండి. ఇది బిల్లగన్నేరు ఆకులు అనమాట. దీంతో వారంలో ఒక మూడు రోజులు మనం టీ కాసుకొని తాగితే చాలా మంచిదంట. అందుకనే నేను దీంతో టీ చేస్తాను. దీన్ని ఎలా చేస్తానో మీకు చెప్తాను. ముందు నేను ఒక గ్లాసుడు టూ గ్లాసులు వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. ఇప్పుడు దీని ఆకులు తీసి శుభ్రంగా కడుక్కొని అవి అందులో వేసి బాగా మరిగిస్తాను. మనకి పింక్ కలర్ పువ్వు ఉంది చూసారా, మనం ఈ కలర్ ఉన్నదే బిల్లగన్నేరు తీసుకోవాలండి. వైట్ కూడా ఉంటాయి ఇందులో, వైట్ తీసుకోవద్దు. మనకి ఇలా పింక్ కలర్ ఉన్న ఆకులే తీసుకోవాలి. ఇప్పుడు ఆకుల్ని నేను శుభ్రంగా టూ త్రీ టైమ్స్ కడిగేసుకున్నాను. మనకి ఇక్కడ వాటర్ మరుగుతుంది కదా, ఈ వాటర్ లో ఈ ఆకులు వేసేసుకుంటున్నా. మనకి ఇద్దరు తాగాలంటే ఒక పది ఆకులన్నా ఉండాలి. ఇది లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. అప్పుడు దాకా ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగించుకోవాలి మీడియంలో. ఇప్పుడు నేను ఫైవ్ మినిట్స్ మరిగించేసుకున్నానండి. ఇలాగా గ్రీన్ కలర్ దిగింది కదా, ఇప్పుడు బంద్ చేసుకుని ఒక టూ మినిట్స్ అలా ఆగాను. ఎందుకంటే మనకి గోరువెచ్చగా అయ్యేదాకా అలా ఆగాలి. ఇప్పుడు ఇది వడకెట్టేసుకుంటానండి. మనం వడకెట్టుకున్నప్పుడు డైరెక్ట్ ఇలాగా జల్లెడతోటి ఇలా వడకెట్టుకుంటే దాంట్లో ఉన్న వైట్ షేడ్ అయ్యి కిందకి దిగుతాయి అనమాట. అదే మనం ఇలా క్లాత్ వేసుకుని వడకెట్టుకుంటే చిన్న నలక అన్నది కూడా రాదు. అందుకని నేను అలా క్లాత్ వేసుకుని వడకెట్టుకుంటాను. ఇది మనకి తాగేటప్పుడు చేదుగానే ఉంటదండి, చేదు వస్తేనే మంచిది. మనం మార్నింగ్ ఇది పరగడుపున ఏమీ తినకుండా ఇది తాగడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే మనకి తలపోటు ఉన్నా తగ్గుతుంది, అదే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు తాగినా వాళ్ళకి కూడా తగ్గుతుంది అనమాట. నేను టీవీలో విన్నాను కాబట్టి నేను ఇది చేస్తాను. వారంలో ఒక మూడు రోజులు తప్పనిసరిగా తాగుతానండి ఇది అవుతేని. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.